ఫ్యాక్షన్ రాజకీయాల గురించి చెప్పాలంటే ఖచ్చితంగా రాయలసీమ రాజకీయాలే అందరికీ గుర్తొస్తాయి. ఇప్పుడు తాజాగా మన ఎన్నికల ముందు చూసినా, అంతకుముందు చూసినా, పోలింగ్ సమయంలో చూసినా, మొన్న అనంతపురంలో జరిగినాయి, తర్వాత చూసినా, అలాగే ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలోనూ ఇక్కడ పల్నాడులో జరిగిన ఇవన్నీ ఒక రకంగా ఫ్యాక్షన్ రాజకీయాలకు ముడిపడే ఉంటాయి ఫ్యాక్షన్ వివాదాలు. అయితే ఇప్పుడు తాజాగా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి తర్వాత మిధున్ రెడ్డి ఇలా అనుకున్న టైంలో ఆ పెద్దిరెడ్డిని మిథున్ రెడ్డినే టార్గెట్ చేశారు. పుంగనూరులో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన పుంగనూరు పుడింగి పుడింగి అంటూ ఉంటారు, ఆ పట్టాభి లాంటి వాళ్ళు. కానీ ఇప్పుడు అదే పెద్దిరెడ్డిని ఆయన కుమారుడు మిథున్ రెడ్డిని ఆయన రాజంపేట ఎంపీగా కొనసాగుతున్నారు. ఒక అంటే గతంతో పోలిస్తే కాస్తంత మెజార్టీ తగ్గినా సరే ఈసారి ఆయనే గెలవడం, కాకపోతే అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం తాజాగా రాయలసీమలో ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఫ్యాక్షన్ రాజకీయాలు అయితే కంటిన్యూ అవుతాయి అనడానికి నిదర్శనం తాజాగా రాజంపేటలో ఆయన నియోజకవర్గానికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడం, ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడం, ఆయన చేసిన ఆరోపణలు అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఇల్లు కూలగొడుతున్నారనో లేదంటే ప్రొక్లైన్లతో ధ్వంసం చేస్తున్నారు, విధ్వంసాలు చేస్తున్నారు, వాళ్ళకి అండగా ఉండడానికి వెళ్తే అడ్డుకుంటున్నారు అనేది. ఇది ఎంతవరకు రాజకీయమో ఏంటనేది తెలియదు, కానీ మొత్తం మీద ఆ తరహా ఆరోపణలే చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఓవరాల్ పరిణామం చూసుకుంటే అటు పెద్దిరెడ్డికి ఇటు మిథున్ రెడ్డికి కూటమి ప్రభుత్వం ఒక ఊహించిన షాక్ అయితే ఇచ్చిందనేది స్పష్టంగా అర్థమవుతుంది.